హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే చేనులన్నీ కూడా 35 నుంచి 80 రోజుల లోపు ఉండడం జరిగింది. 70-80 రోజుల ఫీల్డ్ ఉండడం జరిగింది పర్టికులర్గా మనం ఉన్న ఏరియాలో. దాన్ని బేస్ చేసుకుని ఈరోజు మనం ఒక వీడియో కంటెంట్ రూపంలో రైతుల ముందుకు తేవడం జరిగింది. అది ఎట్లా అంటే ప్రతి ఒక్క రైతుకు కూడా 30 నుంచి 40 రోజులు ఉన్న చేనులన్నీ కూడా డెవలప్మెంట్ అనేది కరెక్ట్ లేదు. డెవలప్మెంట్ అంటే ఎదుగుదల అనేది కరెక్ట్ లేకపోవడం వల్ల ఈ రూట్లు అనేటివి చాలా మొత్తం కూడా మలుసుకొని మలిగిపోయి అంత ఇబ్బందికరంగా ఉండడం జరిగింది. చాలా చేనులు నేను చూసిన, మొక్కను పీకి చూసినా కానీ రూట్లు అనేటివి కరెక్ట్ లేవు, వేర్లు అనేటివి చిన్నగా ఉండడం జరిగింది. తద్వారా ఏంటంటే మనం ఇచ్చిన మందు కూడా మొక్క తీసుకోకపోవడం వల్ల డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ ఉండడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే 2 నెలలు దాటిన చేనులు, నెల 15 రోజులకు పైబడిన చేనులు ఉన్నాయి చూశారు, అవి మొత్తం కూడా ప్రతి ఒక్కటి కూడా విల్టుకు చాలా వరకు చాలా చేనులు కూడా మొక్కలు అనేటివి చనిపోవడం జరుగుతుంది. అది కంపల్సరీ విల్ట్. అది 2 నెలలు దాటిన తర్వాత వచ్చే చేనులలో బూజు లెక్కన వచ్చి నల్ల మచ్చ లెక్కన వచ్చేది మాత్రం వేర్లలో అది విల్టు అంటారు. ఇది మాత్రం చాలామంది ఇప్పుడు చిన్న మొక్కలు డెవలప్మెంట్ లేకపోవడం వల్ల కొన్ని బిడసగా బారకపోయి చనిపోవడం కూడా జరుగుద్ది. ఎందుకంటే ఎప్పుడైతే వేర్లు ఫ్రీగా ఉంటాయో ఆ వేర్ల నుంచి మందు తీసుకోవడం జరుగుద్ది, మొక్క కూడా ఏపుగా రావడం జరుగుద్ది. అట్లాంటి దానికి మనం ఎట్లాంటి మందులు ఇచ్చుకోవాలి, ఎట్లాంటి మందులు డ్రిప్పులు ఇచ్చుకున్నా మామూలు చేనులు అయితే ఎట్లా చేయాలనే దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్క రైతుకు కూడా ఇన్ఫర్మేషన్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకోటి వీడియో స్కిప్ చేయకండి, మొత్తం పూర్తిగా చూడండి. స్కిప్ చేయడం వల్ల మీకు సగం సగం ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఉంటుంది. వీడియో పూర్తి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టడం వల్ల వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేయంగానే మీకు రావడం జరుగుద్ది. ముందుగా కంటెంట్లోకి వెళ్ళినట్టయితే నేను నా ఛానల్లో రెండో దఫా నుంచి ఈ జీవబిందు అనే మందు రెండో దఫా, అలాగే ఐదవ దఫా ఎరువుల కోటలో నేను ఈ జీవబిందు అనే మందు నేను పంట చేనుకు ఇవ్వడం జరిగింది. తద్వారా నాకేంటంటే ఈ రూట్లకు సంబంధించి కానీ విల్టుకు సంబంధించింది కానీ ఏది కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు మెయిన్ సమస్య ఏంటంటే ఇప్పుడు నెల రోజుల చేనులకు నేను పర్టికులర్గా చెప్తాను. ఈ ఆరి ఆరుని చేను మనం దున్ని తొక్కించి ట్రాక్టర్ తోటి బోదెలు లాగడం వల్ల బోదెలు అనేటివి మొత్తం బిగసబారకపోయి ఆ వేర్లు అనేది ఫ్రీగా లోనకపోకుండా ఇబ్బందికరంగా మారడం జరిగింది. ఈ మల్చింగ్ చేనులలో ఎవరైతే వేసుకున్నారో పూర్తిగా ఆరినాక దున్నినట్టయితే బాగుండదు, కానీ లేట్ అయిపోతుందన్న ఒక చిన్న సమస్యతోటి గబగబా అంటే చేను రైతులందరూ కూడా ఆరి ఆరని చేనులు రేగళ్ళు కానీ సరే ఇసుక నేలలైనా సరే, ఇసుక నేల కంటే కొంచెం సెట్ అవుద్ది కానీ రేగళ్ళు అనేటివి ఇట్లా బండ పారేటట్టు దున్నినప్పుడు ఏమైందంటే భూమి అనేది ఫ్రీ అవ్వదు. ఆ ఫ్రీ అవ్వనప్పుడు ఏమిటంటే మనం వాటర్ ఇచ్చినా కొంచెం ఎక్కువైనా కానీ అది ఏంటంటే మొత్తం ఆ నేల అనేది జీవటక లెక్కన మారిపోయి మొక్కలు అనేవి చనిపోవడం జరుగుద్ది. అట్లా కాకుండా మనం అట్లా బిగుసుకుపోయిన భూమిని కూడా మనం గుల్లతనంగా రప్పియొచ్చు. అట్లా రప్పియడానికి మనం ఏం ఎక్కియాలంటే ఇక్కడ JP agri crop care వాళ్ళది జీవబింద్ అనే మందు ఎకరానికి 1 లీటర్ నుంచి లీటర్న్నర వరకు కనుక మనం ఈ జీవబింద్ అనే మందు కనుక మనం డ్రిప్పులో కనుక ఇచ్చినట్టయితే ఈ మొక్క మొదటికి పోయిందంటే ఏమైందంటే మొత్తం ఇలా యాసిడ్ పర్సంటేజ్ ఉండడం వల్ల భూమి మొత్తం గుల్లబారిపోయి వేర్లకు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వేర్లు ఫ్రీ కావడం జరుగుద్ది. మనకు విత్ ఇన్ ఆఫ్ మనం ఎక్కించిన డ్రిప్లో ఇచ్చిన 4 నుంచి 5 రోజులలో కంపల్సరీ చేను మొత్తం కూడా బ్లాక్ కావడం జరుగుద్ది. తద్వారా మళ్ళీ వారం తర్వాత మళ్ళీ మనం కొద్దిగా ఒక మొక్కను పీకి చూసినట్టయితే ఆ వేరు వ్యవస్థ ఎట్లా ఉందని చూడండి. చూసి నాకు కామెంట్ పెట్టండి. ఎక్కించిన రైతులు కూడా చాలామంది తీసుకుపోవడం జరుగుతుంది. వేర్లు అనేటివి కూడా మొత్తం కూడా స్ట్రేట్గా రావడం జరిగిద్ది. తద్వారా మనకేంటంటే మొక్క అనేది పర్టికులర్గా మొక్క అనేది సైడ్ బ్రాంచెస్ తోటి రావడం జరుగుద్ది. ఇట్లా లేట్ అయిన రైతులు ఏంటంటే ఇప్పుడు నెల దాటిపోయిన రైతులకు సైడ్ బ్రాంచెస్ అంటే చాలా కష్టం. ఎందుకంటే ఉన్న అరాకొర దాన్నే మనం సెట్ చేసుకోవాలి. ఈ జియోబింద్ అనేది కనుక కంపల్సరీ ఎక్కించినట్టయితే రూట్లు అనేటివి మాత్రం మనకి ఎవరైతే వేరు సమస్యతోటి బాగా ఇబ్బంది పడుతున్నారో వేర్లు మాత్రం చక్కగా రావడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇట్లా కనుక మనం 1 by 1 అంటే ఒకసారి విడిసి ఒకసారి ఈ జియోబింద్ అనేది ఒక 2-3 సార్లు కనుక మనం మల్చింగ్ చేనులు అయితే ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇది కనుక ఒక 2 నుంచి 3 సార్లు కనుక డ్రిప్లో ఇచ్చినట్టయితే మాత్రం కంపల్సరీ మంచి బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా మనకు ఆరోగ్యమైన పంట చేతికి రావడం జరుగుద్ది. మొక్క కూడా ఏపుగా రావడం జరుగుతుంది. మనం ఏ మందు ఇచ్చినా కానీ భూమిలో ఉన్న పోషకాలు కూడా అది మొక్క మొత్తం తీసుకొని మనకు ఎదుగుదల అనేది కరెక్ట్ రావడం జరుగుద్ది. వేర్లు అనేది కరెక్ట్ లేనప్పుడు నువ్వు ఎంత మందు ఇచ్చినా కానీ అవి వేస్ట్, మొత్తం వృధా ప్రయాస కావడం జరుగుతుంది. సో నేను చెప్పిన దాన్ని చక్రంగా మంచిగా ఒక వేలో ఫాలో అయ్యి మనం కనుక సెట్ చేసుకున్నట్టయితే పంట అనేది మంచిగా రావడం జరుగుద్ది. ఈ విల్ట్ సమస్యకు వచ్చేసరికి నేను లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడున్న సమస్యలో కనుక మెయిన్ 80 రోజుల చేనులలో చనిపోయే అవకాశం, దానికి మాత్రం ఒక ఫాలిక్యూర్ అనే టెక్నికల్ మనం బ్రేయర్ కంపెనీ వాళ్ళు తీసుకొని ఎకరానికి పావు లీటర్ కనుక ఒక డ్రమ్ము చొప్పున ఎక్కించుకున్నట్టయితే డ్రిప్పుకి నేను చెప్పేది మేజర్గా డ్రిప్పుకి మాత్రం నేను చెప్తాను, మామూలు కాదు. మామూలుగా అయితే గ్లాస్ తోటి మొత్తం చెట్టుకు ఒక 100 ml చొప్పున ఒక డ్రమ్ములో కలుపుకొని 200 లీటర్ల డ్రమ్ములో ఒక పావు లీటర్ కలుపుకొని చెట్టుకు ఒక 100 ml కనుక మనం చెట్టు మొదలు తడిచేటట్టు కనుక పోసినట్టయితే చాలా వరకు రికవర్ అవుతాయి మొక్కలు అనేవి. ఇట్లా కానీ ఎడల కనుక ట్రైకోడర్మా సుడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి అని నేను చెప్పేది, ట్రైకోడర్మా విరిడి సుడోమోనాస్ ఇవి రెండు కనుక కలిపి ఆవు పెండతోటి బెల్లంతో కనుక మనం ఒక 5 రోజులు కనుక డ్రమ్ములో వేసుకొని దాన్ని కనుక మనం వడకట్టుకొని వారం తర్వాత కనుక మనం చల్లటి ప్రదేశంలో వారం రోజులు ఉంచుకొని దాని తర్వాత మనం మల్చింగ్లో ఇచ్చుకున్నట్టయితే మంచి రిజల్ట్ వచ్చేసి మన చేను అనేది విల్ట్ నుంచి చాలా వరకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో అండి. మన నుంచి ఇట్లాంటి వీడియోలు మీరు బెటర్ వీడియో కోరుకున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.